మరి వీడియో మిత్రులు అందరూ నమస్కారం. మరి ఏదైతే మెడికల్ కాలేజ్ గురించి మన జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు కొలిది, అలాగే మార్గాని భరతరామ్ గారు రాజమండ్రి సిటీ ఆదేశం కొలిది, మరి ప్రతి వార్డు వార్డు అలా ప్రతి ఏరియా ఏరియా కూడా తిరుగుతున్నాము. అలాగే మన మెయిన్ రోడ్డు నుంచి కూడా మరి తిరుగుతున్నాం మొత్తం అంతాని. మరి పొద్దున్నే లేచి మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డుకి మరి రొక్కం త్రినాథ్ గారు కానీ, అలా బోలా గణేష్ గారు, శివ గారు కానీ అందరూ కలిసి, విజయ్ గారు కానీ అందరూ కలిసి కూడా ఈ యొక్క మా మసీదు కాడి నుంచి మా టీం వర్క్ యువజన విభాగం తరపున చేస్తున్నాము. మరి నిజంగా ప్రతి షాపు దగ్గరికి వెళ్తుంటే మానవత్వంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఎదురు వచ్చి రెస్పెక్ట్ గా వచ్చి వాళ్ళే సంతకం పెడతారు. నేను ఇంకా మ్యాటర్ చెప్పకముందే ఏమంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది చాలా మంచిది పద్ధతి, చాలా బాగుందండి అది. ఎందుకంటే పేదవాడు నిజంగా కోటి రూపాయలు పెట్టుకుని రెండు కోట్లు పెట్టుకుని సీట్ ఎలా కొనుక్కుంటారు చెప్పండి ఇది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మేము వెళ్తుంటుంటే రెస్పెక్ట్ చాలా బాగా ఇస్తున్నారు. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టారో దాంట్లో మన రాజమహేంద్రవరంలోని మల్లికార్జున గారి దగ్గర మార్గాని భరతరామ్ గారు ఆధ్వర్యంలో ఒక మెడికల్ కాలేజ్ కూడా కట్టారు. మరి అన్ని కాలేజీలు కూడా మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరి పీపీ అని చెప్పేసి ఏదైతే చెయ్యాలంటున్నారో మరి ఆ పీపీ అనేది ఆఫ్ చేసేలాగా మరి కోటి సంతకాలు అనేది కూడా మానవత్వంగా స్వచ్ఛంగా మేము ప్రతి షాప్ దగ్గరికి వెళ్తుంటే ప్రతి ఒక్కరు కూడా కేకేసి మరీ సంతకాలు పెడుతున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి ప్రభుత్వం కూడా. దయించి ఎవరైతే మధ్యతరగతి కుటుంబం వాడు ఉన్నాడో, లేనివాడు ఉన్నాడో వాడు చదువుకున్నందుకు మీరు ఫ్రీ సీట్ కింద ఇస్తే వాళ్ళు రేపు పొద్దున మనకి డాక్టర్లు అవుతారు. అలాగే మనకి మంచి వైద్యాలు కూడా మనకి అన్ని కూడా బాగుంటాయనేది ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. మరి.
మీడియా మిత్రులకి నమస్కరించుకుంటూ మన రాజమండ్రి నగర వాసుల తరపున, జిల్లా వాసుల తరపున, రాష్ట్ర యావన మంది ప్రజానీకం తరపున ఈ కూటమి ద్వారా దగా పడినటువంటి విషయాల్లో ప్రధానమైన విషయం ఏంటంటే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ. వైఎస్ఆర్ congress పార్టీ అనేది పేదవాడికి, మధ్యతరగతి, సామాన్య సాధారణ ప్రజల కోసం అటువంటి పరిపాలించిన పాలనలో ఏడు కాలేజీలు మన జగన్మోహన్ రెడ్డి గారు కట్టినప్పటికీ తర్వాత మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతను కనీసం ఈ రెండు సంవత్సరాల్లో మూడు కాలేజీలు కూడా కట్టలేని పరిస్థితి. మన రాష్ట్రం చూసుకుంటే అప్పుల పరిస్థితి పెరుగుతున్న పరిస్థితి, మీరు అన్నట్టు అమరావతిలో కూడా ఒక ఇటుక బెడ్డ కూడా వేయలేని పరిస్థితి, రెండు మెడికల్ కాలేజీలు కట్టి పేదవాడికి ఇవ్వలేని పరిస్థితి. ఈనాడు ఇసుక దందాలో లాభాలు, అన్ని రంగాల్లో లాభాలు, అన్ని రంగాల్లో కమిషన్లు ఈ ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చి పేదవాడి పొట్ట పొట్ట ప్రైవేటులకి ఈ ఒక హాస్పిటల్ ఇవ్వటం వలన మీ జోబీలు నిండుతాయే తప్ప పేదవాడికి కానీ సాధారణ ప్రజలకు కానీ ఏ విధమైనటువంటి ఏ విధమైన లాభాలు లేవని, అందుకని యావన మంది రాష్ట్ర ప్రజల తరపున, మా జిల్లా ప్రజల తరపున, మా రాజమండ్రి నగర ప్రజల తరపున, మా మన మార్గాని భరతరామ్ గారి ఆదేశానుసారం మేమందరం కూడా ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ ఈ రోజు కోటి సంతకాల కార్యక్రమంలో ఈ మహానగరమైనటువంటి రాజమండ్రి మహానగరం మెయిన్ రోడ్లో ప్రతి కొట్టు కొట్టుకు వెళ్ళి ప్రతి వ్యాపారస్తుడు ఎంతో ఉత్సాహంగా పేదవాడికి న్యాయం జరగాల, సామాన్యకు న్యాయం జరగాల, ఈ కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ప్రతి ఒక్కరు ఎంతో విరివిగా సంతకాలు పెడుతూ వస్తున్నారు. ఇది మీరు తెలుసుకోవాలి కూటమి పెద్దలారా. ప్రజల తరపున పోరాటాలకి రేపటి నుంచి మా పోరాటం ఇంకా ఉధృతం జరుగుతుంది. రేపు మేము మహార్యాలీలో మా గళమేంటో రాష్ట్ర ప్రజలు మోసపోయినటువంటి దగా పడినటువంటి రాష్ట్ర యావత్ ప్రజానీకం తరపున కూడా మీకు రేపు మా రూపాన్ని మీరు చూస్తారు. ఇంకా మీరు నిర్లక్ష్యం చేసి ఉంటే దినదిన ప్రవర్ధమానంగా మాలో ఒక ప్రజా ఉద్యమం బయలుదేరుతుంది, దాన్ని మీరు తట్టుకోలేరు. దయచేసి ఇప్పుడుగానే కూటమి పెద్దలకు చెప్తున్న విన్నపం ఏంటంటే ఈ ప్రైవేటీకరణ అనేది విరమించుకోండి, పేదవాడు కష్టాలు తెలుసుకోండి, మీ పరిపాలన పేదవాడికి ఉపయోగపడినట్టు ఉండేటట్టు చెయ్యండి. అంతేగాని మీ కార్యకర్తల కమిషన్ల కోసమో మీ జోబీలు నింపుకోసము కోసమో ఈ పిపిపి అని మూడు పీలు, మీ పార్టీ ఒక పి అయితే, పార్టీ కార్యకర్తలు ఒక పి అయితే, మీ పిల్లల కోసం ఒక పి, ఈ మూడు పీలకి అర్థం ఇదే అని రాష్ట్ర యావత్ ప్రజానీకానికి మీ చేత మోసపోయి దగాపడ్డ ప్రజలు గుర్తించారు. ఈ రోజు ఈ రోజు నుంచి మీ పైన దండయాత్ర చేస్తున్నాం, ప్రజా ఉద్యమం చేస్తాం, చేసి మీ కళ్ళు తెరిపిస్తాం.